Chithrasaala ఇది మన చలన చిత్రాల పాఠశాల.
ఒక ఊరిలో రాజయ్య అనే ముసలి వ్యక్తి ఉండేవాడు. జీవితమంతా కష్టపడి ఒక ఇల్లు కట్టుకున్నాడు. రాజయ్య తన కొడుకు, కోడలు, మనవడు ఆ ఇంట్లోనే ఉండేవారు.
తాతయ్య, అన్నం తిన్నావా?
బంగారు తండ్రి, తిన్నాను. మరి నువ్వు?
నేను కూడా తిన్నాను తాతయ్య. తాతయ్య, ఈరోజు కూడా నీ దగ్గరే పడుకుంటా.
రవి, వచ్చి పడుకో.
అమ్మా, తాతయ్య దగ్గర పడుకుంటాను.
తాతయ్యని ఇబ్బంది పెట్టకు.
ఇబ్బందేమీ లేదమ్మా.
నువ్వేమీ కథలు చెప్పవు. తాతయ్య అయితే బోలెడు కథలు చెబుతారు.
ఈ ఒక్క రోజుకి పడుకోనివ్వమ్మా
సరేలేండి మామిగారు, పడుకోండి
అని అమ్మ ఇంట్లోకి వెళ్ళి పడుకుంటుంది.
తాతయ్య, ఒక కథ చెప్పవా?
ఏ కథ చెప్పను?
శ్రవణ కుమారుడి కథ చెప్పు. తాతయ్య, స్కూల్లో చెప్పారు కానీ అప్పుడు నేను ఎస్ఏ రైటింగ్ రాయడానికి వెళ్ళాను, సరిగా వినలేదు.
శ్రవణ కుమారుడు అమ్మా నాన్నలను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఈ రోజుల్లో ముసలివారు తమ పిల్లలను ఏదైనా తీర్థయాత్రకు తీసుకెళ్ళమంటే ఏమంటారంటే,
నేను చెప్తా నేను చెప్తా తాతయ్య. ఈ ముసలి కాలంలో పెట్టింది తిని పడి ఉండకుండా యాత్రలు కావాలంట యాత్రలు అంటారు కదా తాతయ్య.
సరిగ్గా చెప్పావు. కానీ శ్రవణకుమారుడు అలా అనలేదు. ఒక కావిడిలో రెండు గంపలు ఉంచి చెరో గంపలో అమ్మా నాన్నలను కూర్చోబెట్టి కావిడి మోసుకుంటూ యాత్రలకు తీసుకువెళ్ళాడు. అప్పుడు శ్రవణకుమారుడి తల్లిదండ్రులకు దాహం వేస్తుంది. రవి, వింటున్నావా? సరే పడుకో, మిగిలిన కథ ఉదయం చెబుతాను. మరుసటి రోజు
ఏమండి, ఇలా రండి.
ఆ చెప్పు కాంతం, పిలిచావేం?
మీ నాన్న ముసలివారు అయిపోతున్నారు. ఇదేమో అందరూ వచ్చిపోయే ఇల్లు. ఆయనను ఇంటి ఎదురుగా ఉన్న పాకలో ఉండమనండి.
ఇది ఆయన కట్టుకున్న ఇల్లు, అలా చెప్పడం అంత బాగోదేమో.
నెమ్మదిగా చెప్పి చూడండి.
కోడలి మాటలు రాజయ్యకు వినిపిస్తాయి.
బాబూ రాజు, నేను ఈ మేడలో ఉండలేనురా, చాలా వేడిగా ఉంటుంది. ఎదురుగా ఉన్న పాకలో ఉంటాను. మీ ఇష్టం నాన్న.
రాజయ్య పాకలో నివాసం ఉన్నాడు. కోడలు మామగారికి ఒక మట్టి పాత్ర అనగా మూకుడులో అన్నం పెడుతుంది.
అదేంటి కాంతం, ఇంట్లో అన్ని కంచాలు గిన్నెలు ఉండగా మా నాన్నకి ఈ మట్టి పాత్రలో అన్నం పెడుతున్నావు?
మీకేమీ తెలియదు, ఊరుకోండి. మామయ్య గారు, భోజనం తినండి.
అదేంటమ్మా, ఇంటిలో గిన్నెలు లేవా? ఈ మట్టి పాత్రలో అన్నం తెచ్చావు?
ఏ పాత్ర అయితే ఏముందండి, తినేది అన్నమేగా.
రాజయ్య మట్టి పాత్రలోనే అన్నం తిన్నాడు. కొన్ని రోజుల తరువాత, అమ్మా, రోజూ ఇదే మట్టి పాత్రలో అన్నం తినలేకపోతున్నాను, ఏదైనా స్టీల్ గిన్నె ఉంటే అందులో పెట్టమ్మా
గిన్నెలేవి ఖాళీగా లేవండి. అయినా ముసలివారేగా, ఈ మట్టి పాత్రతో సరిపెట్టేసుకోండి
అని కాంతం వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన రవి,
తాతయ్య!
చిన్ని తండ్రి రా రా.
అదేంటి తాతయ్య, నీకు ఇలాంటి గిన్నెలో అన్నం పెడుతున్నారు? మన ఇంటిలో బోలెడు స్టీలు గిన్నెలు ఉన్నాయి కదా.
ముసలోడనే కదా, ఏ గిన్నె అయితే ఏముందిలే బాబూ
తాతయ్య, నేను చెప్పినట్టు చెయ్యవా?
అని రవి తాతయ్య చెవిలో ఏదో చెబుతాడు. వద్దు బాబూ, అలా చెయ్యను.
ప్లీజ్ తాతయ్య, నా కోసం చెయ్యవా?
అలాగే చేస్తాన్లే.
మా మంచి తాతయ్య.
మరుసటి రోజు ఉదయం రాజయ్య కోడలు రాజయ్యకు భోజనం తెస్తుంది.
ఆ పాత్ర ఇలా ఇవ్వండి.
రాజయ్య ఆ మట్టి పాత్రను ఇస్తూ చేయి జారినట్టు కింద వదిలేస్తాడు. మట్టి పాత్ర కింద పడి ముక్కలైపోతుంది. ఇదంతా చూసిన మనవడు రవి తాతయ్య దగ్గరకు వచ్చి,
తాతయ్య, ఎంత పని చేశావు? బంగారు లాంటి మట్టి పాత్రను కింద పడేశావు. మా అమ్మా నాన్న ముసలివారైన తరువాత నేను వారికి ఏ పాత్రలో పెట్టాలి? నువ్వు తినే పాత్రలోనే వారికి అన్నం పెడదామనుకున్నా, నువ్వేమో పగలగొట్టేశావు. ముసలివారు ఎలాంటి పాత్రలోనే తినాలని అమ్మ చెప్పింది. అందుకే అమ్మ ముసలిదైతే నేను కూడా ఇలాంటి మట్టి పాత్రలోనే అన్నం పెడదాము అనుకున్నా.
కొడుకు మాటలకు కంగుతిన్న కాంతం,
మామయ్యగారు, నన్ను క్షమించండి. పదండి, మీ ఇంటికి వెళదాం.
నా మనవడు నీ బిడ్డేనమ్మా. నేను నిన్ను నీ కొడుకుని ఎప్పుడూ దూరం చెయ్యాలనుకోలేదు. పిల్లలకు తల్లిదండ్రులు మంచి కథలు విలువలు చెబుతూ పెంచాలి. నీకు నీ భర్తకు ఎప్పుడు ఆ కథలు గట్రా చెప్పే తీరికే ఉండదు. అందుకే రవిని నేను దగ్గర చేసుకున్నాను. అంతేనమ్మా.
ఇంకెప్పుడు కుటుంబాన్ని విడగొట్టే ఆలోచనే రానివ్వనండి. పదండి మామయ్య గారు, మన ఇంటికి వెళదాం.
మన ఇల్లు అది అలా అన్నావు, బాగుంది. వృద్ధాప్య తల్లిదండ్రులను ప్రేమగా చూసేవారందరికీ నా పాదాభివందనం.